Jagan మౌనంగా ఉంటే ముప్పేట దాడి తప్పదా? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకు అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి లేదంటే వైసీపీలో ఉన్న కీలక నాయకులకు సంబంధించి అరెస్టుల పర్వం సాగుతుంది. అలాగే జైల్లో కూడా ఇంకా వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు మగ్గుతున్నారు, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు ఇంకా కొత్త వాళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ముప్పేట దాడి కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది ఉంటున్నారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు, ఆయన తప్పించి తిరుగుతున్నారు, ఎక్కడున్నారో కూడా ఎవరికీ తెలియదు. అలాగే ఆయన ఆయన మీద కేసులకు సంబంధించి, అలాగే ఇప్పుడు ఈయన కూడా కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డి కూడా ఆయన ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు బెయిల్ కోసం. ఇలాగే అంటే ఒక రకంగా వీళ్ళిద్దరూ ఇంకా చాలామంది అంటే ఎవరైతే అరెస్ట్ అవుతారు అనేది ఇప్పుడు కొడాలి నాని ఆయన అరెస్ట్ అవుతారు అనుకున్నారు, ఈ లోపల ఆయనకి హెల్త్ బాగాలేదు, ఆయన చెన్నై వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు. ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఇవన్నీ పక్కన పెడితే ఈ ఎవరైతే భయపడి పారిపోతున్నారో, ఎవరైతే వైసీపీ తనకి సెక్యూరిటీ ఇవ్వలేకపోతోంది, తమ తరపున పోరాడలేకపోతుంది, తమకు రక్షణ కల్పించలేకపోతుంది అని భావిస్తున్నారు, రేపొద్దున వాళ్లే యాంటీ అయ్యే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డికి అనేదే. అంటే Jagan లోగుట్టు తెలిసిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ విజయసాయిరెడ్డి, ఆయన బయటకు వచ్చారు, ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు, లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇప్పుడు సీరియస్ అయింది ఆయన వ్యాఖ్యల వల్ల. ఇటువంటి నేపథ్యంలో ఒకప్పుడు కాంగ్రెస్లోనూ కూడా కొందరు నాయకులు పార్టీ పట్టించుకోలేదు అనే కారణంగా బయటకు వచ్చి అప్రూవర్లుగా మారిపోయారు. ఫలితంగా పెద్ద పెద్ద నేతల చుట్టూ సమస్యలు చుట్టుకుంటాయి. ఇప్పుడు ఇదే పరిస్థితి Jagan కూడా వచ్చే అవకాశం లేకపోలేదు అనేది విశ్లేషకుల అభిప్రాయం. అలాగని చెప్పి ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారా అంటే ఆయన చేయాల్సింది ఆయన చేస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఏం చేసినా అక్కడ చల్లదు, నడవు. అలాగే చట్టం కూడా తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. ఈ అరెస్టుల పరం ఆగుతుందా అంటే ఖచ్చితంగా అయితే ఆగదు, ఈ నాలుగేళ్ళు తప్పదు. అలాగని చెప్పి వెళ్ళేవాళ్ళు వెళ్తారు, ఉండేవాళ్ళు ఉంటారు. జగన్మోహన్ మోహన్ రెడ్డి ఏమి వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే అడ్డంగా నిలబడి ఆపండి, అరెస్ట్ చేయొద్దని చెప్పలేరు కదా. సో ఏది ఏమైనా ఈ ముప్పేట దాడి అయితే తప్పదు అనేది ఇప్పుడు పెద్ద చర్చ.